కనీస వేతనము కేవలం 6,000 మాత్రమే తీసుకొని జీవనం కొనసాగిస్తున్నాం సార్. ఎంఆర్సీ, సిఆర్సీలలో పీటీఐలు, మెసెంజర్లు 11,000 మాత్రమే సార్. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ కూర్చున్న చాలా మంది 7,800 కూడా జీతాలు దాటలేని పరిస్థితి ఉంది సార్. రెగ్యులరైజేషన్ కి మేము బలంగా మీ మెడ మీద కత్తి పెట్టడం లేదు సార్. న్యాయబద్ధంగా ఉన్నటువంటి కనీసం పే స్కేల్ అన్న అమలు చేసి ఇతర రాష్ట్రాలలో సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేశారు సార్. ఇప్పుడు మేము ఆర్థిక పరిస్థితులను దృష్టి పెట్టుకొని ముందుగా తక్షణమే రెగ్యులరైజేషన్ అన్న చేయాలి, లేని ఎడల పే స్కేల్ అన్న అమలు చేసి ఇంతమంది ఉద్యోగులు వెలుగులు నింపేటట్టుగా మీరు కారకులు అవ్వండి సార్. ఫలానా ప్రసాద్ కుమార్ సార్ గారు స్పీకర్ గా ఉండి మాకు న్యాయం జరిగింది, ఫలానా వాళ్ళ కాలంలో మాకు న్యాయం జరిగిందని మీ పేరు సువర్ణాక్షరాలతో మా గుండె మీద రాసుకొని తిరుగుతూ ఉంటామని చెప్పేసి గుర్తుపెట్టుకుంటున్నాను. మీరు తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా వీరోచితంగా కొట్లాడారు సార్. ఉస్మానియా గడ్డ మీద గడ్డం ప్రసాద్ కుమార్ గారు అనే ఒక వ్యక్తి, రామ్మోహన్ రెడ్డి గారు అనే ఒక ఇద్దరు పేరు ఫోటోలు పెట్టి జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి చార్మినార్ జోన్లో కలపడానికి మీరు చేసినటువంటి కృషికి మీకు పాలాభిషేకాలు చేశారు సార్. వికారాబాద్ గడ్డ మీద మీరు 22,000 మందికి మీరు న్యాయం చేయడానికి పూనుకుంటే మిమ్మల్ని పాలాభిషేకం చేస్తాం సార్. మేము మీకు మీ యొక్క పేరుని మా గుండెల్లో చిరస్థాయిగా మేము నిలబెట్టుకుంటాం సార్. ఇది బాధతో మాట్లాడుతున్న మాటలు కాదు, మాటలు సార్. ఏదో అర్ధనాటంలో కొంత కోరికలు మాత్రం కాదు సార్. కేవలము పే స్కేల్ రెగ్యులరైజేషన్ మా బడ్జెట్ ఎంత ఇబ్బంది అవుతుంది సార్ ప్రభుత్వం మీద అంటే కేవలం సంవత్సరానికి 672 కోట్లు సార్. గోనె సంచులకు 3,475 కోట్లు కేటాయిస్తున్నారు సార్. అంత దరిద్రమైనటువంటి భావజాల భక్తుతో మా బతుకులు బతికిస్తున్నాం సార్. దయచేసి మీరు పూర్తి స్థాయిలో మానవత్వంతో ఆలోచన చేసి ఆ దిశగా మీరు కొనసాగించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. కేవలం 10 సెకండ్లు మాత్రమే మా మహిళా ఉద్యోగిరాలు మాట్లాడతారు సార్, ఏమనుకోదు సార్.
సార్ ఒకటే, నేను టైం మీ వాల్యుబుల్ టైం తీసుకోదలుచుకోలేదు. మనకి ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, మన స్కీమ్ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, మన రెగ్యులరైజ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తూ ఆవేదనలు వ్యక్తం చేస్తున్నాం సార్. తప్పకుండా మా డిమాండ్, మా రిక్వెస్ట్ ని మీరు కన్సిడర్ చేయాలి sir. Please sir, I don't want waste your valuable time. Thank you sir.
Sir, అందరూ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలి సార్. అందరికీ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలి సార్. మీరు తప్పకుండా మాట్లాడాలి సార్ ఈ విషయం పైన. రెగ్యులరైజ్ చేయాలి సార్ మా ఉద్యోగులు అందరికీ సార్. సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ రెగ్యులరైజ్ చేయాలి సార్.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
సార్, తెలంగాణ మొత్తం మా పైసలు.
ఇప్పుడు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ స్పీకర్ గారు ఒక్క నిమిషం మనల్ని భరోసా ఇచ్చి ఆ దిశగా ప్రభుత్వంలో ఉండి మనకు న్యాయం చేసే విధంగా ఆలోచన చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
సార్, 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 తెలంగాణ మొత్తం మాఫియా సార్.